మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని పులివెందుల ఎమ్మెల్యే అని టీడీపీ నాయకులు, మంత్రులు సభలో ప్రస్తావిస్తున్నప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని కుప్పం ఎమ్మెల్యే అని సంబోధిస్తే తప్పేముందని వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి Botsa Satyanarayana అన్నారు. సూపర్ సిక్స్ హామీలపై శాసనమండలిలో చర్చ జరుగుతున్నప్పుడు వైఎస్ఆర్సీపీ సభ్యుడు రమేష్ యాదవ్ మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడును కుప్పం ఎమ్మెల్యే అని ప్రస్తావించారు. దీనికి తెలుగుదేశం సభ్యులు ఆగ్రహం, అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఆ వ్యాఖ్యలను రికార్డుల నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. సరిగ్గా అప్పుడే Botsa Satyanarayana జోక్యం చేసుకుంటూ రమేష్ యాదవ్ వ్యాఖ్యలను సమర్థించారు. ఆనాటి కుప్పం ఎమ్మెల్యే అని మాత్రమే తన సహచరుడు మాట్లాడారని, అందుకు అభ్యంతరం ఏముందని అన్నారు. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ సభ్యులు మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ, మంత్రులు, అధికార పక్ష ఎమ్మెల్యేలు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని పులివెందుల ఎమ్మెల్యే అంటూ కనీస గౌరవం లేకుండా మాట్లాడుతున్నారని, అందుకనే తాము అదే పద్ధతిని అనుసరిస్తున్నామని వివరణ ఇచ్చారు.